హాయ్. రేవంత్ అన్న పాలన, ప్రజాపాలన రామరాజ్యంలా వెలిగిపోతుంది. ఎందుకంటే ఉదాహరణ ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
మేం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అడ్డగోలుగా పెంచిన బస్ టికెట్ల ధరలు వెంటనే తగ్గించండి. ఆర్టీసీకి ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వండి. ఇవ్వాలటికి నన్ను ఈ ఇంట్లో ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేస్తారు?
చూసిండ్రు కదా, పదేండ్లు ఒక నియంత పరిపాలనలో తెలంగాణ ప్రజలందరూ కనీసం తన బాధలు వ్యక్తపరచుకోవడానికి కూడా సోషల్ మీడియా వేదికకు కూడా అష్ట దిగ్బంధనం అంటాం కదా, అష్ట దిగ్బంధనం చేసిన పాపిస్టోడు కేసీఆర్. మనకు జరుగుతున్న నష్టాలపై కనీసం నిరసన తెలిపేందుకు కూడా మనకు ఒక చోటు అంటూ లేకుండా ధర్నా చౌక్ను, హైదరాబాద్లో ధర్నా చౌక్ ఉండే కదా, ఆ ధర్నా చౌక్ను ఎత్తేసిన దుర్మార్గుడు కేసీఆర్. ప్రజాపాలన వచ్చిన తర్వాత ఎవరైనా అక్కడ స్వేచ్ఛగా నిరసన తెలుపుకోవచ్చని రేవంత్ అన్న ఆ ధర్నా చౌక్ నిషేధాన్ని ఎత్తివేసిండు. మొట్టమొదటగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన కల్వకుంట్ల కవిత, తారక తారక రామారావు వీళ్ళందరూ పోయి నిరసన తెలుపుకున్నారు. అప్పుడు తెలంగాణ ప్రజలు మొత్తం నవ్వుకున్నారు. ఎందుకంటే పదేళ్ళు ధర్నా చౌక్ను ఎత్తేసి ప్రజలను నిర్బంధంలో పెట్టిన దుర్మార్గులు ఈరోజు ప్రజల పేరుతోటి రాజకీయాలు చేస్తూ ధర్నా చౌక్లో కాళ్ళు పెట్టిండ్రని తెలంగాణ ప్రజలు నవ్వుకున్నారు. ఈరోజు మళ్ళీ తెలంగాణ ప్రజలకు ఆర్టీసీ ధరలు పెంచిండ్రని చెప్పి నిరసనలు వ్యక్తం చేస్తూ రోడ్లపైకి వచ్చి ఆ బస్ నిలయానికి ముట్టడికి పిలుపునిచ్చారు బీఆర్ఎస్ పార్టీ. ఎక్కడ కూడా రేవంత్ అన్న వీళ్ళని అడ్డుకోలే. మీరు ఎక్కడ నిరసన తెలుపుకోండి, మీరు ఏదన్నా చేసుకోపోండి, తెలంగాణ ప్రజలకు నేను చేస్తున్న సంక్షేమం తెలుసా అని చెప్పి వదిలేసిండు. వదిలేస్తే ఏం చేయాలనో తెలియక సిగ్గు లేకుండా బస్సులలో పోయి టికెట్లు తీసుకొని సాటి ప్రయాణికులతోటి పక్కల ఎవరినో వాళ్ళ బీఆర్ఎస్ పిల్లల్ని పెట్టుకొని వాళ్ళతోటి చర్చించినట్లు పోనీకి పది రూపాయలు, రానికి పది రూపాయలు, పెరిగిన ధరలు చూడు ఎంత నష్టం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నాడు హరీష్ రావు, కేటీఆర్. పదేళ్ళు ఆర్టీసీ కార్మికులను కుక్కల కంటే హీనంగా చూసిన పరిపాలన నీది కాదా కేసీఆర్, రామారావు, డ్రామారావు, హరీష్ రావు? సిగ్గు అనిపిస్తుంది. మీరు జో జోకులు వేసినట్టుంది తెలంగాణ ప్రజలకు అందరికీ మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. మీకు ఇంత స్వేచ్ఛ కల్పించిండు చూడు రేవంత్ రెడ్డి అన్న, ఏమన్నా చేసుకోపోండ్రా భయ్, మిమ్మల్ని ఎవ్వరు అడ్డుకోరు, తెలంగాణ ప్రజలే మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. చీకొట్టినా మీకు సిగ్గు వస్తలేదు, నవ్వుకుంటున్నారు. పోటీ చేసుకోపోండి, మీరేదో టైంపాస్ చేసుకుంటున్నారు అని చెప్పి వదిలేసిండు.
ఇంత కూడా సోయి లేకుండా ధరలు పెరుగుతాయంటే నిత్యావసర ధరలు పెరుగుతలేవా రామారావు, హరీష్ రావు? నిత్యావసర ధరలతో పాటు రేట్లు కూడా పెరుగుతాయి. మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిండు రేవంత్ అన్న. మనం కూడా రేవంత్ అన్న నిజమే, అంటే ఈ ప్రజలు కూడా ఉచిత పథకాలు మనం వాళ్ళు అడగకుండా అడగని పథకాలు పెట్టడం వల్ల వీళ్ళకు కూడా నచ్చుతలేదు. అంటే ఈ దుర్మార్గులు పోయి వాళ్ళ ముందర మైకులు పెట్టించి మాట్లాడిస్తున్నారు. ఏం మాట్లాడిస్తున్నారు? ఎవడు పెట్టమన్నాడు బస్సు, ఫ్రీ బస్సు అన్ని మాట్లాడుతున్నారు. కానీ ఆ పది రూపాయలు మిగిలించుకొని కుటుంబ పోషణకు వాడుకుంటున్న ఆ మహిళలకు తెలుసు ఆ బస్సు విలువ, ఆ ఉచిత బస్సు విలువ. ఈ దుర్మార్గులకు ఏం తెలుస్తుందిలే. కానీ మనం కూడా ఆ తప్పు నిజమే, ఆ ప్రజలు అడగలేదు కదన్న మనం కూడా ఫ్రీ బస్సు. మీరు ఒక్కసారి మరొక్కసారి పునఃపరిశీలన చేయండి అన్న, ఆ ఉచిత బస్సు పథకం తీసేద్దాం మనం కూడా. ఎందుకు ప్రజలకు అంత ఇబ్బంది కలిగేటప్పుడు ఆ ఫ్రీ బస్ తీసేసి ఆ పది రూపాయలు ఏందో ధర తగ్గిద్దాం మనం కూడా. మహిళలు అప్పుడు ఈ బీఆర్ఎస్లో తరిమి తరిమి కొడతారు ఓట్ల కోసం పోతే. ఆ విషయం వీళ్ళకి అర్థమైతలేదు. ఒకసారి మీరు ఆలోచించండి రేవంత్ అన్న. వాళ్ళే మనకు గుర్తు చేస్తున్నారు, మమ్మల్ని తన్నేటోడు లేడు, మీరు తన్నిపి మీ తన్న తన్ మీరు తన్నారు, తన్నేటోళ్ళని తోటి తన్నిపిస్తలేరని మనకు గుర్తు చేస్తున్నారు. ఆ ఆడ ఆడబిడ్డలే, తెలంగాణ ఆడబిడ్డలే బస్సులెక్కి తిరిగేటోళ్ళే వాళ్ళని తరిమి తరిమి కొడతారు ఓట్ల కోసం పోతే. ఒకసారి మీరు ఆలోచించండి రేవంత్ అన్న. Thank you.